చేస్తున్నాం. ఏమయ్యా నాలుగవ జత రండి.
ఆ ఇద్దరు కాడికి ఎన్ని అడుగులు ఎక్కువ అయ్యే?
ఓ?
ఎన్ని అడుగులు ఎక్కువ?
ఆ, అవి ఈడ అయి- ఇ- ఇడిగే అయిపోయినాయి. అవి ఆ వల్ల పోయి తిరిగి మళ్ళీ ముప్పై ఎనిమిది అడుగులు ఎంత వచ్చినాయి.
సుబ్బారెడ్డి.
హలో రావాలి నాలుగవ జత వారు. పెట్టుకోండి డీజే పెట్టుకోండి, కొంచెంసేపు డీజే పెట్టుకోండి. జిఏ బోల్స్ గుత్తి ఆదిల్ గారు అక్కంపేట బయలుదేరి రావాలి.
నా సార్
గుడ్డలకు నల్లంగా అయింది.
సాంగ్స్ కావాలంటే పెట్టుకోండి, ఒక ఐదు నిమిషాలు ఎద్దులు వచ్చేలోపు మళ్ళీ ఆఫ్ చేద్దాం.
అందుకు నల్లంగా అది ఆయిల్ గుడ్డలకు అయింది.
ఇంకా ఆ జత కూడా వచ్చినాయిలేండి, మీకు కష్టం లేకుండా. నాలుగవ జతగా పోటీకి వస్తున్నాయి శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బోల్స్ గుత్తి ఆదిల్ గారు అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జతకు స్వాగతం సుస్వాగతం అండి.
ఐదో జత జిఎస్ఆర్ బుల్స్ అన్న.
ఐదవ జత పోటీకి రెడీ కావాలి. ఓం శ్రీ గంగా పార్వతి శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సత్యదేవ్ గిత్త, కృష్ణా జిల్లా వారి జత తదుపరి జత రెడీ కావాలి పోటీకి.
ఆయిల్ గుడ్డలకు అయింది స్వామి.
నానా మీరంతా కొంచెం ఈ వాళ్ళకి రండి అన్న, ఈ వాళ్ళకి ఆ వాళ్ళకి అన్నా. అన్నా నానా మీరంతా ఇలా అన్న సైడ్ అన్నా ఇంక రాదు ఇలాగ. నా అన్నా మీరంతా అవలా కూడా అన్న, అడ్డం వస్తుంది
పొద్దుత్తం అటువంటి పోవాలా?
పూర్తి. మాకు సిగ్నల్ రాదు మళ్ళీ ఇచ్చేదానికి యాడికి పోయి సిగ్నల్స్ రావంటా.
మేము కోట్లు పోతే వద్దంటారు.
దాత ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెండో బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సుబ్బనరసమ్మ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు గౌరవనీయులు రెండో బహుమతి దాత అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. వారు ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
బాణా ఆ మంచికి పక్క పోయి చెప్పొద్దంట ఆ మంచికి. అది ఆ మంచికి ఏమన్నా టీ షర్ట్ నాకు ఇంకా వాళ్ళ లైవ్లో అందరూ అడ్డం వస్తారన్నా.
పట్టించుకోకు, ఐదు నిమిషాలే.
ముందు పోతే వాళ్ళు వద్దంటున్నారు.
గొప్పడారు నచ్చిండన్నా.
వీళ్ళ వీళ్ళకెట్ట చూపించాలి మనము?
రెండో బహుమతి దాత ముందుకు రావాలి వారు. కానీ
అవన్నీ కోపడితే అంతే లైవ్.
కోపడని
కీర్తిశేషులు సుబ్బనరసింహ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు ఈ యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారి తరఫున వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా పోతిరెడ్డి అబ్బిరెడ్డి గారు వారి కుమారుడైనటువంటి పోతిరెడ్డి రెడ్డయ్య గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. గౌరవనీయులు వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. కొద్దిగా సైడ్ జరుపుకోండి. గౌరవనీయులు రెండో బహుమతిగా అరవై వేల రూపాయల దాతలు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెండవ బహుమతిగా అరవై అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సుబ్బ నరసింహ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచల్ల నరసింహ గారు అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క జత ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చెప్పండి కొట్టాలి ఒకసారి గట్టిగా ఉన్నారు. రైట్, thank you అండి. గౌరవనీయులు ఎలకచల్ల నరసింహ గారు రెండో బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Right, thank you. సరేలండి,
ఏం చెప్తావు? పది లక్షలు చెప్పాలంటే ఆడికి చెప్పాలి.
కానీ అలా లేట్ అవుతుంది.
ముందుకే ముందుకు వేసుకుంటా అంటారు అందరూ అంతా. వంశీ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి జిఏ బుల్స్ గుత్తిఆదిల్ గారు, అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
యా కొంచెం ఎక్కిరాయ్యా.
ఎవ్వ కేక! మొదటి బహుమతి ఎనభై వేల రూపాయల కట్ట. ఇరవై నిమిషాల సమయం, ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. హలో
హలో హలో
హలో
పోతున్నాడు. మీరు ఏం చేస్తున్నాడా? ఇంటికి పనిలే.
నాలుగవ జత అయినటువంటి శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో జియా బుల్స్ గుత్తిఆదిల్ గారు, అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గర్లదిన్న వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు ఓం శ్రీ గంగా పార్వతి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో, శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఛత్రపతి సత్యదేవ్ గిత్తల జత బయలుదేరి రావాలి.
అవునన్నా ఆదిల్ గారివి.
కృష్ణా జిల్లా నెక్స్ట్ వచ్చే జత మంచి పోటీనిస్తాయి. ఆ తదుపరి జత మంచి కాంపిటీషన్. ఆ తదుపరి మొత్తం ఎనిమిదవ జత వరకు కూడా ఇలా కౌంటింగే, ఎలక్షన్ల కౌంటింగే. తగ్గేదని స్వామి శరణం. నువ్వు వీడియో తీసుకునే దానికి లైవ్ వేస్తున్నావు. అట చల్లగా చెట్టు కింద పోయి కూర్చొని చూసుకోబో. లైవ్ ఇస్తున్నావు, ఓకేనా? యూట్యూబ్ లోంచి మూడు లైవ్లు ఉన్నాయి, ఏమైనా చూసుకో, బాధలే. ఆషామాషి కాదు, అట్లూరు క్రాస్ బండ మజాకన అర్ర చెవ్వ కేక. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. ఛార్జింగ్ ఫుల్ అయింది ఇంకా. అయ్యా ఛార్జింగ్ ఫుల్ అయింది పో.
అదిగో ముందుకేసుకో ముందుకేసుకో. ఇంకా ఏమైతే వాళ్ళకి చెప్పలేము వాళ్ళకు.
వీళ్ళందరినీ బయటికి పంపించు, వీళ్ళందరినీ ఆ వెనకలుండే వాళ్ళందరినీ తాళ్ళ బయటకు పంపించాలి. పంపించు. జనాలు ఎందుకు అడ్డవాడా? అందరికి అడ్డం, అందరినీ లైన్ లో తాళ్ళ బయటకు పంపించు. చెప్పు, ఏం కాదు, తాళ్ళ బయట తాళ్ళ బయటకు పంపించానా? కానీ వాళ్ళు ఇంకా లోపలికి వస్తూనే ఉంటారు.
కనబడుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు. బాబా పెద్ద ఆయన దొరుకుతాయి అనా నుంచి కొద్దిగా దూరం జరుపుకోండి అన్నా, జాగ్రత్త, దూరంగా ఉండాలి ప్లీజ్.
నా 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 బ్లాక్ షర్ట్ అన్నా. నా
మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దూరంగా ఉండాలి జనాలు కొద్దిగా ప్లీజ్, జాగ్రత్త అండి. కేకలయ్యా చెప్పండి కట్టారా మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్ల మిత్రమా. తగ్గెదల నీ అవ.
నా ఏ విభాగం కన్నా పందెం రేపు కలసపాడు ఉందన్నా. ఐదో తేదో నాలుగో తేదో కలసపాడు ఉందన్నా న్యూ కేటగిరీ విభాగం.
కనుక్కున్నాడు ఆదిలి కూడా. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా,
నెక్స్ట్ సీనియర్ తెలియదన్నా.
సమయము లేదు మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
భాషా భాషా
ఆహా!
భాషా అది తీ, ఇది పడింది చూడు కాకి తీ.
లేదు, కరెంటు ఛార్జింగ్ పెట్టాలా? అదే
ఏది వైట్ షర్ట్
బ్యాటరీ ఛార్జింగ్ తగ్గిపోతుంది.
సిల్లు ఒకటి చెప్తా చిన్న నాకు. ఎందుకంటే అది
కేకలయ్యారా రైతు సోదరులారా?
ఎట్లా ఏమన్నా చెప్పు బావి.
నీకు పడిందా?
ఐదవ జత వారు జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఛత్రపతి సత్యదేవ్ గిత్తల జత బయలుదేరి రావాలి. కృష్ణా జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్న వారిని. ఆరవ జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీకి రెడీ చేసుకోవాలి. వారు కూడా ఏడవ జత రెడీ కావాలి. ఎనిమిదవ జత కూడా మంచి కాంపిటీషన్ జత రెడీగా ఉండాలి.
నా స్కోర్ రాసుకోలేదన్నా. నా స్కోర్ రాసుకోలేదన్నా, ఏమనుకోద్దన్నా మళ్ళీ అన్నా.
ఆహా,
నా స్కోరు అడుగుతారని ప్రతి జతగా అడుగుతారన్నా ఎంతోమంది. నేను ఇంకా పెన్ను పెట్టి పేపర్లు రాసుకోవాలన్నా. గ్రూప్లో ఎవరు మెన్షన్ చేయలేదన్నా స్కోరు.
సరే కేకలయ్యాల మిజిల్లు కట్టాలా జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, ఆహా, కెవ్వ కేక. నీళ్ళు పోసేవాళ్ళు ఇద్దరు తిరగండి. మీరు డజన్లు అర డజన్లు తిరుగుతేడ కాదు. ఏ సూరే అందరినీ దొరికేసారా కమలాపురం నుంచి?
ఐఎన్ఆర్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
వెంకట నారాయణ అన్న హాయ్ అన్న.
నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నా మీరు ఇక్కడ గ్రూప్ అయినారన్నా నా ఈ ఈ జనాలను కొద్దిగా వెనక్కి పంపించు, ఏమనుకోవద్దు.
రమణారెడ్డి అన్న హాయ్ అన్న.
బయటికి కూడా పంపిస్తాం మేలు, ఆడ గ్రూప్ గ్రూప్ ఎక్కువైంది. చెప్పండి అన్నా, జనాలు ఎక్కువైతారు జతలకు వెనక్కి పంపించు, ఏమనుకోవద్దు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా నరేష్ అన్న. ఎండి ఆరిఫ్ హాయ్ అన్న.
ఐదవ జత వారు బయలుదేరి రావాలండి. కేక గట్టి పోరాటం చేయాల అవకాశం ఉంటది. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బుల్స్ గుత్తిఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో,
నా కుందూరు రామగోపాల్ గారికి జత రాలేదన్నా.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
రాకేష్ అన్న హాయ్ అన్న.
అయ్యా ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది రౌండ్ లో, తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. అలాగే ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీస్ వారికి కూడా స్వాగతం సుస్వాగతం. సార్ లోపలికి రండి సార్.
మొత్తం ఎనిమిది జతలన్నా.
ఆ జనాల్లో ఆ చివర ఈ చివర గుంపులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు బయటకు పంపించాలి సార్.
Basha hi bro.
నా ఒకసారి మీ కమిటీ వారు చూడండి, జనాలు ఎక్కువైనారు, సైలెంట్ గా ఉంటే ఎట్లా?
R K bulls రాలేదన్నా.
బయటికి పంపాలా?
పవన్ అన్న.
ఏ లైవ్లు కూడా ఇస్తున్నావు, వాళ్ళు అడ్డం ఎందుకు కదా?
బాషా thanks Basha.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సార్ తాళ్ళ బయటికి పంపిస్తే బాగుంటుంది సార్ వాళ్ళు.
నా లింగన్న thanks అన్న. అశ్వరుడన్న thanks అన్న.
అన్నా అక్కడ తాళ్ళు వేయనాడు కొద్దిగా చూడు. ఏ ఇంకా ఇప్పుడు నాలుగు జతలు రెడీనా? నా ఒక్కసారి అక్కడ తాళ్ళు దించేసి లోపలికి వచ్చారు సార్, ఒక్కసారి చూడాలన్నా, జనాలు ఎక్కువైతే చూడు. తాళ్ళ బయటికి పంపించి ఆ తాళ్ళు కట్టించండి అక్కడ, ఆ సున్నం మోసాలు ఒకసారి పంపించండి అక్కడికి. తాళ్ళని కొసలు దించి లోపలికి వస్తున్నాడు చూడండి,
పెద్ది వీరయ్య బాబు అన్న thanks అన్న.
బయటికి వెళ్ళండి అక్కడ.
మనోజన్న నా ఎంసీఆర్ బుల్స్ ఎనిమిదో జత అన్న.
మూడు సిక్స్లే పడ్డాయి.
మల్లికార్జున హాయ్ అన్న. సాకం బుల్స్ అన్న హాయ్ అన్న. ఎంసీఆర్ ఎనిమిదో జత అన్న, చివరి జత. మల్లికార్జునపేట హాయ్ అన్న. రాము అన్న హాయ్ అన్న. ఐకాన్ అల్లు thanks అన్న.
అనా ఐదవ జత వారు బయలుదేరి రావాలి. ఓం శ్రీ గంగా పార్వతి అమ్మవారి ఆశీస్సులతో శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
జి
ఛత్రపతి గిత్తా, సత్యదేవ గిత్తా.
గరికపాటి శ్రీధర్ గారు మంచి కాంపిటీషన్ జత. ఎస్విసి బుల్స్ హాయ్ అన్న. నాగమణి హాయ్ బ్రో. నా లక్ష్మి టీపీ లక్ష్మి thanks అన్న. శివకొట్టం thanks అన్న. నా ప్రతి జత కూడా హెవీ కాంపిటీషన్ జత అన్న, ఒక జత అని కాదు, ప్రతి జత కాంపిటీషన్ జత అన్న.
అబ్బా, సింహ సింహ సింహాలు అర్థంటది.
అశోకుడు అన్న thanks అన్న. ఎన్ త్రిబుల్ ఎన్ హాయ్ అన్న. నా ప్రతి జత కాంపిటీషన్ అన్న, కొన్ని జతలు మాత్రమే అని కాదు.
అసలు లేదు, ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా.
నా ఎంసీఆర్ జత ఎనిమిదో జత అన్న.
కేకలయ్యాల విజులు కట్టాలా రైతు సోదరులారా.
వాటర్ లేవా? ఒక బాటలు తెప్పినామంటే.
సమయం మీకు
దాసరి కార్తీక్ హాయ్ అన్న.
ఐదు నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలండి, కాడి కట్టాలా.
Chintu Ongole bulls, Chintu Ongole bulls.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
కళ్ళ తగులుతుంది పొరపాటు, జాగ్రత్త.
తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే. అయ్యా సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
కేకలయ్యాల చప్పట్లు కొట్టాలి మరి. కేక. ఇప్పుడు మంటెక్కింది ఫుల్గా. ఈపు సాగు చేశారు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కూడా జత కన్నా కూడా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ జరుపుకోండి. ఓ పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు చెప్తున్నా, లైన్లో బయట కూర్చోండి సార్, పంపించండి సార్. చెప్తే ఏనని చెప్తున్నా. ఏం మీరు ఏ ఇంట్లో కూర్చున్నట్టు కూర్చున్నారు బాగిడా? బయట పోండి. కెవ్వ కేక.
నా డ్రైవర్ ఆదిల్ గారన్నా, గుత్తి ఆదిల్ గారు వారే ఓనర్.
అబ్బా భాష చాలా రోజులు అయిందిలే దొరక్క. తొక్కుతున్నాడు ఇవాళ మట్టగా ఫోన్లు పెట్టాడు.
నా ఇరవై క్వింటాల పైన ఉండొచ్చు అన్న బండ వెయిట్. నిన్న సి కొత్తపల్లె బండ కంటే ఇంకా హెవీ ఉందన్న. నా ఆదిల్ గారన్నా,
సాగదీసినాడు వాన. సమయం ఏ దో రెండు నిమిషాలు ఉన్నది.
గుత్తి ఆదిల్ గారన్నా, గుత్తి ఆదిల్ గారు డ్రైవరు, వారే అన్న ఓనర్ కూడా.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బుల్స్ గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, అక్కంపేట, కమలాపురం మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జిఎస్ఆర్ బుల్స్ నెక్స్ట్ జత అన్న.
మట్టగా తొక్కినాడు, వంద అడుగులు తొక్కినాడు. ఎక్సిలేటర్ తిప్పేస్తే తెలుస్తుంది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
ఎవరో ఒకరు అడ్డం వస్తున్నారు ఉన్నారన్న, చెప్తే కోపడుతున్నారు.
కర్ర కర్ర కావాలి, తీసుకురాకుండా తెచ్చుకోపాడిపోయి ఆయన ఇయ్యడు, ఆయన లోకంలో ఉన్నాడు.
నా అన్నా.
మొన్న కర్ర కర్ర అయినా మళ్ళీ ఐదవ జత కూడా పోటీకి వచ్చాయి.
అన్నా అన్నా
కట్టడనా ఆడి కూడా కట్టుకున్నారు రెడీగా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
శేఖర్ అన్న హాయ్ అన్న.
ఇరవై సెకండ్లు,
నెక్స్ట్ జిఎస్ఆర్ బుల్స్ అన్న గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారన్న.
పది సెకండ్లు.
నా ప్రసాద్ అన్న thanks అన్న. శంకరెడ్డి అన్న హాయ్ అన్న.
నాలుగవ జత అయినటువంటి శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బుల్స్ గుత్తిఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత. వారి కేటాయించే ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము పదిహేడు వందల యాభై అడుగులు, అనగా ఏడు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ జతగా వచ్చి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి.